ఒక గ్రామంలో చిట్టి పాపయ్య అనే ఒక తెలివైన బాలుడు ఉండేవాడు. వయసు చిన్నదే అయినా అతని తెలివితేటలు గ్రామం వారందరికీ తెలుసు. అతనికి చదువు అంటే విపరీతమైన ఇష్టం. పాఠశాలలో ప్రశ్నలు అడిగితే వెంటనే సమాధానం చెప్పేసేవాడు. ఉపాధ్యాయులకు కూడా కొన్ని సందర్భాలలో ఆశ్చర్యం కలిగించేవాడు. పాపయ్యకు ఒక మంచి అలవాటు ఉండేది. ఎవరైనా అబద్ధం చెబితే దానిని వెంటనే గుర్తించి ధైర్యంగా ప్రశ్నించేవాడు. ఒకరోజు గ్రామానికి ఒక వ్యాపారి వచ్చాడు. అతడు గ్రామ ప్రజలకు ఈ మంత్రరాయి మీ సమస్యలను తీరుస్తుంది అని చెబుతూ వారిని మోసం చేయటం మొదలుపెట్టాడు. వ్యాపారి మాటలు విన్న గ్రామస్తులు అతని మాటలు నమ్మేసి తమ వద్ద ఉన్న డబ్బులు అన్నీ వెచ్చించి మంత్రరాయిని కొనుక్కున్నారు. కానీ పాపయ్య దానిని నమ్మలేదు. తనకు ఆ రాయి మీద సందేహం వచ్చింది. అందువలన పాపయ్య అది నిజమో కాదో తెలుసుకోవాలని అనుకున్నాడు. ఈ రాయి నిజంగా మంత్రం అయితే మీకు ఇది ఎలాంటి మేలు చేసిందో చెప్పండి అని వ్యాపారిని అడిగాడు. వ్యాపారి ఏమీ మాట్లాడలేదు. అప్పుడు పాపయ్య, సరే అయితే ఆ రాయి ఇలా ఇవ్వండి అని ఆ మంత్రరాయి తీసుకుని ఒక నీటి గిన్నెలో దానిని వేసి, ఇప్పుడు దీనిని తేనెలా మార్చాలి. మీరు చెప్పినట్లు ఇది మంత్రరాయి కాబట్టి ఈ నీరు తేనెగా మారాలి కదా అని అడిగాడు. గ్రామస్తులందరూ ఏం జరుగుతుందో చూస్తున్నారు. వ్యాపారికి చెమటలు పట్టేశాయి. దీనిని నమ్మిన వాళ్లకు మాత్రమే మాయ జరుగుతుంది, నమ్మని వాళ్లకు జరగదు అని నసుగుతూ చెప్పాడు. అప్పుడు పాపయ్య ఊరి వాళ్ళందరితో ఇలా అన్నాడు. ఈ రాయి మాయరాయి అయితే ఇది ఎవరు ఎలా పరీక్షించినా ఏ ఇబ్బంది ఉండకూడదు. కానీ మీరు భయపడుతున్నారు అంటే ఇది మాయ కాదు, మోసం అని చెప్పాడు. గ్రామస్తులందరికీ జరిగిన మోసం అర్థమైంది. అందరూ వ్యాపారి దగ్గర నుంచి తమ డబ్బులు తిరిగి అడిగారు. చివరికి అతనిని ఊరి నుంచి పంపేశారు. గ్రామ పెద్దలు పాపయ్యను పిలిచి, నీవు మా గ్రామానికి గొప్ప సంపదవు, నీ తెలివితేటలు మన అందరికీ ఆదర్శం అని మెచ్చుకున్నారు. చిట్టి పాపయ్య తెలివితో గ్రామాన్ని మోసగాడి బారి నుంచి కాపాడాడు. ఈ కథ మనం కూడా అందరి మాటలు నమ్మేయకుండా ప్రతి విషయాన్ని ఆలోచించి ప్రశ్నించే బుద్ధిని పెంచుకోవాలి అనే బోధన ఇస్తుంది.